ప్రొద్దున ఏడు గంటలకి శ్రమదానంలో భాగంగా గోల్ బంగ్లా నుంచి కింద నెహ్రూ విగ్రహం వరకు, అదే రకంగా అక్కడ ఉన్న టెంపుల్స్ వరకు వెళ్ళి శ్రమదాన కార్యక్రమంలో రెండు గంటల సేపు పాల్గొని, దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసినాక అర్గుల్లోని పీవీఆర్ యమునా ఫంక్షన్ హాల్లో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది. కనుక పెద్ద మొత్తంలో ఆర్మూర్ నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద మొత్తంలో పాల్గొని ఈ యొక్క పాదయాత్రని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులనే కాకుండా అన్ని కుల సంఘాలని కూడా కోరడం జరుగుతుంది. ఈ యొక్క పాదయాత్ర యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. గతంలోనే ప్రతి గ్రామంలో, మున్సిపాలిటీ వార్డులలో మేము నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్రంలో ఆరు నియోజకవర్గాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదటి దఫాగా ఈ రోజు నుంచే ప్రారంభించడం జరిగింది. ఎల్లుండి జరిగే ఆర్మూర్ నియోజకవర్గ కార్యక్రమం అనేది మూడవ నియో కార్యక్రమం కనుక ఈ యొక్క కార్యక్రమంలో చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి, ముఖ్యంగా ఆర్మూర్కు సంబంధించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.